అందరికీ జేబీఎం. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Jaganmohan Reddy మనుషులు వాడుకుని వదిలేస్తాడు. ఈ మాట అన్నది నేను కాదండి, అంటే నేనైతే నాలుగున్నర సంవత్సరాలు నేను చెప్పుకోతున్నాను. కానీ ఇప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి చేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న kodali nani కూడా అదే మాట అన్నాడు. మా గుట్కా అన్న కూడా డౌట్ వచ్చేసినట్టుంది. మా జగన్ అన్న అక్కడ ఎక్కడికి ఎక్కడో అక్కడికి మార్చేస్తున్నాడు, నన్ను కూడా ఎక్కడో చోటకి ఎగరేసేస్తాడేమో, నాకు అలా నీరసంగా ఉంది, పాపం మనోడికి నీరసంగా ఉంది నీరసంగా ఉంది ఇప్పుడు నన్ను ఎక్కడికైనా పక్క పొమ్మంటే నా పరిస్థితి ఏట్రా బాబు అనుకున్నాడు ఏటో. ఒక రకంగా ప్లేట్ ఫిరాయించాడు, అంటే chandrababu naidu గారికి అనుకూలంగా మాట్లాడాడు. మరో పక్కన జగన్మోహన్ రెడ్డిని ఆనందపరచడానికి మళ్ళీ బూతులు బూతు పురాణం ఎత్తాడు. అయితే ఇతను అన్న మాటలు ఆధారాలు నా దగ్గర ఉంటాయి కదా, ఆధారాలు చూపిస్తాను. అతను అన్న మాట వాస్తవమే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే తల్లిని విజయమ్మని ఆవిడ పార్టీ గౌరవ అధ్యక్షురాలు చేశాడు స్టార్టింగ్లో ఈయన గెలకముందు. కానీ గెలిచిన తర్వాత గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి పీకి పక్కన పెట్టాడు. అంటే తల్లి మీద కూడా అన్నకి నమ్మకం లేదు. కానీ chandrababu naidu గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఎవరికి ఇచ్చారండి అవకాశం? కింజరాపు అచ్చెన్నాయుడు గారు అనే ఒక బలమైన బీసీ నాయకుడికి ఇచ్చారు. అలాగే చెల్లి విషయం మనందరికీ తెలుసు. పాపం చెల్లి కూడా చాలా మోసపోయింది జగన్ అన్న చేతిలో. ఆవిడ కూడా అలాగే మొత్తం ఎలక్షన్కి పాదయాత్రకు వాడుకుని వదిలేశాడు. తర్వాత ఇక బావగారు అనిల్ గారు, అనిల్ గారు మాలాంటి వాళ్ళు ఎంతోమందిని పార్టీకి దగ్గర చేశాడు, పార్టీ గెలుపు కోసం కృషి చేశాడు అనుకుండి చాలా కష్టపడ్డాడు అతను కూడా. అతను కూడా కూరలో కరివేపాకులా తీసి అవతల వాడేశాడు. ఇప్పుడు లాస్ట్కి ప్రశాంత్ కిషోర్ ఇతను కూడా వాడుకుని వదిలేశాడు అని నేనంటాం కాదండి, మా గుట్కాన్నే మాట్లాడడానికి వచ్చాడు. ఒకసారి గుట్కాన్తో మాట్లాడించేస్తాను రండి. మళ్ళీ ఎందుకు రాజేష్ నువ్వు అలాగే చెప్తావు, జగన్మోహన్ రెడ్డి అంటే నీకు కోపం కాబట్టి నువ్వు అలాగే చెప్తావు అంటారు. కాబట్టి గుట్కాన్ మాటల్లో నిందాం రండి. గుట్కానా వేసుకో
వెళ్ళి వస్తున్నాడు అని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణ, chandrababu naidu
అని నాకు కొంచెం సౌండ్ పెడతా, నాకు కొంచెం నీ నీరసం ఉంది కదా, నీ సౌండ్ వినపడతలేదు జనాలకి. ఎలా అన్నా గుట్కా అన్న గొంతులో బేస్ తగ్గింది కదండి ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి. టీడీపీ జనసేన పొత్తు, జనాలేమో ప్రభంజనం అయిపోవటం, వైసీపీ మొత్తం ఖాళీ అయిపోవటం. నిన్న కాక మొన్న అనుకుంటా ఇక్కడ వైజాగ్ వైసీపీ ఎమ్మెల్సీ కృష్ణవంశీ అనుకుంటా ఆయన పేరు, ఆయన కూడా జంపంట కదా జనసేనలోకి. అలాగే దాదాపు ఎనభై మంది రెడీగా ఉన్నారట ఎమ్మెల్యేలు జంప్ చేయడానికి, ఎందుకంటే ఆయన శాడిజం భరించలేక. కాబట్టి మనోడు గొంతులో కూడా కాస్తంత బేస్ తగ్గింది. అందరూ కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నించి ఒక సౌమ్యంగా మాట్లాడుతున్నాడు, స్టైల్ మార్చాడు మనోడు. అంటే అరికాళ్ళలో మొదలైన వణుకు అలాగే వెన్నుపూసలోకి వచ్చి తర్వాత నడినెత్తికెక్కితే మాటలో బేసి ఇలాగే తగ్గుతుందండి. అందుకే బతుకున్నప్పుడు బతుకున్నప్పుడు అంటే నా ఉద్దేశం రాజకీయాల్లో బతుకున్నప్పుడు కొంచెం మంచిగా మాట్లాడాలరా బాబు, ఎగిరెగిరి వాడకరా ఎంకయ్యమ్మ అని ఎన్నోసార్లు చెప్పాను మా గుట్కానికి. విన్నాడా? విండో చూడండి ఏమంటాడు చూడండి.
అవుట్డేటెడ్ పొలిటీషియన్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మేము అనేక సార్లు చెప్పాం. నిన్న చంద్రబాబు నాయుడు పీకేతో సమావేశం అయిందని చెప్పి ప్రశాంత్ కిషోర్ వచ్చాడు, భూమి బద్దలైపోద్ది. ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు కలిశారు, మూడు గంటలు రూమ్లో కూర్చున్నారు ఇద్దరు. మధ్య మధ్యలో లోకేష్ లోపలికి బయటికి వెళ్ళి వస్తున్నాడు అని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణ, ఈటీవీ, మన టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు గారు వీళ్ళందరూ కూడా నిన్న సాయంత్రం నుంచి వెనక్కి ముందుకు టీవీలు పగలగొట్టేశారు. ప్రశాంత్ కిషోర్ అనేవాడిని రెండు వేల పద్నాలుగులో మేము వాడేసాం, బుర్రలో గుజ్జంతా కూడా అయిపోయింది.
మీకు అర్థమైంది కదా, ప్రశాంత్ కిషోర్ని జగన్ అని వాడాడట. ఏంటన్నా ఈ మాట ఏదో కొంచెం డబుల్ మీనింగ్ డైలాగ్ ఇలా పడుతుంది, ఒకసారి వాడేస్తే మళ్ళీ మేము తిరిగి వాడాం. సినిమాల్లో ఉమనైజర్ విలన్లకు పెడతారు డైలాగ్, మగోళ్ళు కూడా వాడేస్తారు మీరు, వాడేస్తారా బాబు, వాడించిన వాడేస్తారు మీరు. బుర్రలో గుజ్జంతా అయిపోయింది కాబట్టి వాడుకుని వదిలేసాడు మా జగనన్న ప్రశాంత్ కిషోర్ని అంటున్నాడు మనోడు. ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, జగన్మోహన్ రెడ్డి వాడుకుని వదిలేస్తాడు, chandrababu naidu గారు ఆదరిస్తారు. చాలా క్లియర్గా ఇప్పుడు ఎవరో మా షర్మిలక్క గిఫ్ట్ పంపించింది లోకేష్ గారికి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు షర్మిలక్కకి అండగా ఉండటానికి ఒక్క నిమిషం కూడా ఆలోచించరు. అరే మన శత్రువు చెల్లి కదా, వచ్చిన నమ్మెత్తే ఎలాగో అదేమన్నా కుట్రేమో ఏం ఆలోచించడు ఆయన. chandrababu naidu గారి దగ్గరికి ఎవరన్నా వెళ్ళి అటు మంచోళ్ళ కనిపిస్తే చాలు, ఖచ్చితంగా ఆయన ఆదరిస్తాడు వాళ్ళని. అలాగే ఈ రోజున షర్మిలక్కని, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని, వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఎమ్మెల్యేలని, వైసీపీ నుంచి పనిచేసి మా నన్ను మమ్మల్ని కూడా అలాగే కదా చేశారు, వాడుకున్నంతసేపు వాడారు మొత్తం రాష్ట్రం అంతానే. తర్వాత మాలాంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని, అంటే రెండు వేల పంతొమ్మిదిలో మాకు వ్యతిరేకంగా మాట్లాడారు, మమ్మల్ని ఓడించడానికి ప్రయత్నించారని ఒక్క సెకండ్ కూడా ఆలోచించడండి ఆయన పెద్ద ఆయన. ఏంటో మరి ఆయన ఆ మనసు మరి ఆయనకి ఏంటో నాకైతే అర్థం కాదు. కానీ అయితే ఆయన ఆదరిస్తాడు, వీళ్ళు మాత్రం వాడుకుని వదిలేస్తారట. అవునా రే నా తెలియక అడుగుతాను కొట్టుకన్నా, అది ఏమన్నా కప్పులో ఉన్న ఐస్ క్రీమ్ ఏటరా మొత్తం అంతా నాకైతే అయిపోవడానికి, బుర్రలో గుజ్జంతా అయిపోయిందా, గుజ్జుని ఎలా తినేసారా మీరు? అంటే నాలెడ్జ్ నాలెడ్జ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే కదా మాట్లాడగలడు. పాపం అతన్ని మనం ఏం తప్పు పట్టకూడదు. ఒక డిపార్ట్మెంట్లో ఉండాల్సిన వాడిని వేరే డిపార్ట్మెంట్కి మళ్ళీ మరి ఇలాగే ఉంటాడు. చక్కగా లారీలో వదిలేస్తే ఆ లారీ ఫీల్డ్లో క్లీనర్గా పనిచేసుకుంటూ డ్రైవర్గా పనిచేసుకుంటూ ఓ పది లారీలు ఇరవై లారీలు ఓనర్ అయిపోతుంది వాటికి. ఇతను తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టి మొత్తం ఐటమ్ స్టార్ చేసాడు జగన్మోహన్ రెడ్డి. నాకు తెలియక అడుగుతున్నాను గుట్కన్నా, నిన్ను కూడా శుభ్రం వాడేశాడు మరి మా వాడు, మా జగనన్న. ఎందుకంటే నీ దగ్గర ఉన్న బూతులన్నీ అయిపోయి నిన్ను కూడా పీకు పారేస్తాడేమో చూడరా బాబా. నిన్ను కూడా పీకు పారేస్తే నిన్ను ఆదరించడానికి తెలుగుదేశం పార్టీ కాదు కదా, ఈ భారతదేశంలో ఏ పార్టీ లేదు. ఎందుకంటే నీ బూతులతో ఎవరికి అవసరం లే, నీ దగ్గర ఉన్న ఒకే ఒక టాలెంట్ బూతులు. నీ బూతులతో ఏ రాజకీయ పార్టీకి అవసరం లేదు, మినిమం నాలెడ్జ్ లేదు, మినిమం భాష రాదు. కాబట్టి నీ పరిస్థితి మరీ దారుణం అయిపోయేలాగా ఉంది రానయ్య. ఒకసారి ఆలోచించుకో, నువ్వు బూతులన్నీ వాడేసావు. మరి నీ లెక్క ప్రకారం చూస్తే
చంద్రబాబు గారు ఒట్టిపోయిన గేదెలాగా ఆయన తీసుకెళ్లి మళ్ళీ ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని తీసుకెళ్లి పెట్టుకుని వ్యూహకర్త అంటాడు. మేము వ్యూహకర్తగా పెట్టుకున్నప్పుడేమో ఆడేడో బీహార్ నుంచి వచ్చే
మీకు అర్థమైంది కదా అన్న వాయిస్లో ఎంత బేస్ తగ్గిందో, ఎంత ఇదిగా మాట్లాడుతున్నాడో ఒకసారి చూసారు కదా. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, పాపం పార్టీలో ఉన్న ఇలాంటి వాళ్ళు కూడా భయం భయంగా బతుకుతున్నారు. అవునరా బాబు మేము కూడా తెగదిట్టాము జగన్మోహన్ రెడ్డి మోజులో, జగన్మోహన్ రెడ్డి ఆనందపడుతున్నాడు హూ అని అవుతున్నాడని అందరినీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని మగవాళ్ళని అందరినీ తిట్టాము. ఇప్పుడు రే అయిపోయిందిరా నిన్ను కూడా వాడేసాను మొత్తం గుజ్జంది నేను ఆతల పోరంటే ఎక్కడ పోవాలరా బాబు అని భయపడ్డాడు మావాడు. అయితే గుట్కాన్ని ఎందుకు చెప్పినా కానీ అది వాస్తవం కాదు చెప్పండి. వీళ్ళందరినీ అన్న జగన్ అన్న వాడుకుని వదిలేసాడు లేదు చెప్పండి. ఇక రఘురామరాజు గారినో లేకపోతే రాజేష్ మహాసేన లాంటి వాళ్ళనో, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని, శ్రీదేవి గారిని, తాడికొండ శ్రీదేవి గారిని, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇప్పుడు ఎవరైతే బయటకు వచ్చేస్తున్నారు మా జ్యోతుల చంటిబాబు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు, పిఠాపురం నియోజకవర్గం పెండెం దొరబాబు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలని వీళ్ళందరినీ వాడుకుని వాళ్ళ క్యాపబిలిటీతో ఆ నియోజకవర్గాల్లో నెగ్గితే వాళ్ళను వాడుకుని కూరలు కరిపాకలు వదిలేస్తున్నాడు. ఆ మాట మన కొడాలి కూడా ఓవర్లుక్లో ఒప్పేసుకున్నాడు. కాబట్టి దీన్ని బట్టి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగనన్న ఖాళీ, వైసీపీ ఖాళీ. ఇంకెవడన్నా గట్టుపై పడిపోయి చేపల గిలగిల కొట్టుకుంటాడంటే ఇక మిమ్మల్ని ఎవడో కాపాడలేడు. అయ్యా ఉంటాను సార్. chandrababu naidu గారిని మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందే. ఆయన్ని మోసం చేసినా, ఆయనకు వ్యతిరేకంగా పనిచేసినా, ఆయన ఓడించడానికి పనిచేసినా సరే అనా చంద్రన్న నువ్వే మాకు అంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఆదరిస్తున్నాడు ఆయన. ఏ ఒక్కరి మీద ఆయన పగ పెంచుకోలే. ఏ ఒక్కరిని చంపేద్దాం, గొడ్డలతో లేపేద్దాం, లేకపోతే ఇంకోటి ఏదో చేసేద్దాం అని అనుకోవట్లే. వచ్చిన ప్రతి ఒక్కరిని తప్పు తెలుసుకుని వస్తే తప్పు తెలుసుకుని వచ్చే ప్రతి ఒక్కరిని ఆదరిస్తాడు. ఆయన ఆదరించడం అంటే ఎలా ఉంటుందో ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ లీడర్లు ఏ స్థాయిలో ఉన్నారో చూడండి, ఎస్సీ లీడర్లు ఏ స్థాయికి తీసుకెళ్ళాడో ఒకసారి ఆలోచించండి, కాపు లీడర్లు ఎక్కడ దాకా ఉన్నారో, ఎలాంటి మినిస్టర్లు చేశారో అనేది ఒకసారి ఆలోచించండి. అంటే ఆయన ఆదరించడం అంటే ఇంటికి తీసుకొచ్చి ఓ పూట భోజనం పెట్టుతున్నాడు, ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ చేస్తాడు మిమ్మల్ని, ఒక లీడర్గా మిమ్మల్ని చరిత్రలో నిలబెడతాడు ఆయన. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. వైసీపీ పార్టీలో ఉన్న, వైసీపీ పార్టీలో మోసపోయిన ప్రతి ఒక్కరు కూడా chandrababu naidu గారి ఆశ్రయం మీకోసం ఎదురు చూస్తుంది. మీరు మొహమాటాలు ఏం పెట్టుకోకండి, ఎందుకంటే మొహమాటాన్ని పోతే ఎదురుగానే వస్తుందట. అలాంటి మొహమాటాలు ఏం లేకుండా అన్న తప్పు అయిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో ఆ మోసాల్లో బలైపోయాం మేము, తప్పైంది చంద్రన్న క్షమించు అంటే క్షమించడానికి పెద్ద ఆయన పెద్ద మనసుతో సిద్ధంగా ఉన్నాడని మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.